జీవవాక్యము.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నమ్మకమైన, యోగ్యమైన, ప్రశస్తమైన నామంలో మీ అందరికీ శుభం తెలియజేస్తున్నా. జీవవాక్యం అనే చక్కని ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నా. ఈ కార్యక్రమం మీ అందరి జీవితాల్లో ఎంతో దీవెనకరంగా, ప్రోత్సాహకరంగా ఉన్నందుకు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాం. అవును, మన దేవుడు మనతో మాట్లాడేటటువంటి దేవుడు, మనను బలపరిచేటటువంటి దేవుడు, మనను హెచ్చరించేటటువంటి దేవుడు, అనేక సత్యాలను మనకు తెలియచేసేటటువంటి దేవుడు. ఆయన తన ప్రజలమైనటువంటి మనతో మాట్లాడుచు మనను సరైనటువంటి మార్గములో ఆయన మనం నడిపించేటటువంటి దేవుడు. మన దేవుడు మనతో మాట్లాడుట అది ఎంత గొప్ప భాగ్యం. నిజముగా దేవుని యొక్క మాట మన యొక్క జీవితాలకు కావలసినటువంటి మాట. కాబట్టి ఈ యొక్క జీవవాక్యము ద్వారా దేవుని యొక్క మాటలు మీకు అందించటానికి మేము ఇష్టపడుతున్నాం. ఈ రోజున మన యొక్క ధ్యానాంశము నీకు విజయము దయచేయువాడు ఆయనే. Praise the Lord, hallelujah. అవునండి, ప్రతి ఒక్కరము కూడా మన యొక్క జీవిత యాత్రలో ప్రతి పనిలో కూడా ఒక జయమును, విజయమును మనం చూడాలని ఆశపడతాం. ఏ ఒక్కరు కూడా ఓడిపోవాలని ఆశపడరు కదండి. విజయం చూడాలని, ఒక జయాన్ని అనుభవించాలని, ఒక పరిస్థితి మీద గెలుపు పొందాలని మనం ఆశపడుతూ ఉంటాం. కానీ అది అనుగ్రహించేది దేవుడని మనం తెలుసుకోవాలి. దేవుడు ఆయన మన పోరాటాలలో మనకు తోడుగా ఉండి ఆయన మనకు విజయం దయచేసే దేవుడు. మన పరిస్థితులలో మనకు తోడుగా ఉండి ఆయనే మనకు విజయం దయచేసేటటువంటి దేవుడు. అంతేకాదు, మనము చేసేటటువంటి ఆలోచనల్లో కూడా ఒక్కొక్కసారి ఆలోచనల్లో ఓడిపోతూ ఉంటాం. ఆ విధంగా కాకుండా మనము దేవునికి, దేవుని యొక్క సన్నిధానంలో మనం ఆధారపడినప్పుడు, ఆయన ఆశ్రయించినప్పుడు అద్భుతమైనటువంటి ఆలోచన మనం పొందుకోగలుగు. కాబట్టి ఈ యొక్క సమయంలో దేవుడు విజయము దయచేయువాడు కేవలం దేవుడే, అంతవరకే. ఈ సత్యాన్ని ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అవునండి, కొన్ని సత్యాలు మనము తెలుసుకోవడానికి ఇష్టపడం. ఎలా అంటే మనకిష్టమైనవి మనం చేసుకుంటూ ఉంటాం. ఇలా చేస్తాను, అలా చేస్తాను, ఇలా పోతాను, అలా వెళ్తాను అని చెప్పేసి ఈ విధంగా మన స్వంత జ్ఞానంతో, స్వంత ఆలోచనతోటి మనము కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ముందుకెళ్తూ ఉంటాం. నేనే జయాన్ని పొందుకుంటాను అని చెప్పి మన స్వంత శక్తి మీద ఆధారపడుతూ ఉంటాం. కానీ ఒక్కటి దేవుని యొక్క వాక్యంలో పరిశుద్ధాత్మ దేవుడు ఒక సత్యాన్ని ఈ రోజున మన ముందుకు తీసుకుని వస్తున్నాడు. మీరు అవునన్నా కాదన్నా కూడా ఇది దేవుని యొక్క మాట. దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. కీర్తనల గ్రంథంలో నుండి నూట నలభై నాలుగవ కీర్తన పదవ వచనంలో మనం చూస్తున్నాం, నీవే రాజులకు విజయము దయచేయువాడవు. ఇక్కడ కీర్తనాకారుడైనటువంటి దావీదు ఈ చక్కని మాటను తెలియచేస్తున్నాడు, ఈ సత్యాన్ని వెల్లడి చేస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు దావీదునకు తెలియచేసినటువంటి చక్కని విషయం, ఆయన రాజు రాజయ్యుండి తన యొక్క అనుభవాల్లో నుంచి పలికినటువంటి మాట, దేవుని యొక్క మరి ఆత్మతోటి అతడు పలికినటువంటి ఈ యొక్క సత్యము ఏంటి అంటే, నీవే రాజులకు విజయము దయచేయు వాడవు, దుష్టుల ఖడ్గము నుండి నీవు నీ సేవకుడైన దావీదును తప్పించువాడవు. Praise the Lord, హల్లెలూయా. శత్రువుల చేతిలో నుండి తప్పించటం, శత్రువుల చేతిలో నుండి కాపాడడం, అదే విధముగా ఆ యొక్క పోరాటములో, ఆ యొక్క యుద్ధములో సరైనటువంటి రీతిలో తన బిడ్డలను నిలబెట్టుకొని తన యొక్క ప్రజలకు విజయము దయచేయవాడు ఆయనే. అయితే ఇక్కడ ఏమంటున్నాడు అంటే దావీదు రాజులు అనేటటువంటి మాట మనం చూస్తున్నాం. రాజులకు ఎంతో సైన్యం ఉంటుందండి, రాజులకు మరి గుర్రాలు ఉంటాయి, మరి ఎన్నో రీతిలుగా వాళ్ళకు సహాయం ఉంటుంది. మామూలుగా మనలాంటి మనుషులకి మనకి ఏది ఉండదు, కానీ రాజులు సమస్తము కలిగినటువంటి వాళ్ళు అయినప్పటికీ కూడా దేవా నీవే నాయన రాజులకు విజయము దయచేయువాడవు అని చెప్పి చెప్తున్నాడు. అని అంటే మరి తన యొక్క అనుభవంలో ఎన్నో పరిస్థితులు అతడు ఎదుర్కొన్నాడు కాబట్టే ఈ సత్యాన్ని వెల్లడి చేస్తా ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఈ విషయాన్ని తెలియచేస్తున్నాడు. ఎందుకంటే అజ్ఞానము చేత, మరి స్వంత ఆలోచన చేత, స్వబుద్ధి చేత నేను అది చేయగలను, ఇది చేయగలను అని మనం అనుకున్నట్లయితే అది పొరపాటు. కేవలము దేవుడే మరి ప్రజలకు విజయము దయచేయువాడు. అంటే ప్రతి విషయంలో కూడా మనము ఆ దేవునిని ఆశ్రయించవలసిన వారమై ఉన్నాం. కీర్తనల గ్రంథము ముప్పై మూడవ కీర్తన పదహారవ వచనంలో ఏ రాజును సేనా బలము చేత రక్షింపబడడు. చూడండి ఎంత క్లియర్ కట్గా మరి ఈ విషయాలు తెలియచేయటం జరిగింది. ఇక్కడ మనము ముప్పై మూడవ కీర్తన పదహారవ వచనంలో చెప్పబడిన మాట ఏ రాజును అంటే రాజు అనే మాట మరి ఒకసారి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఏ రాజును సేనా బలము చేత రక్షింపబడడు, ఏ వీరుడును అధిక బలము చేత తప్పించుకొనడు. రక్షించుటకు గుర్రము అక్కరకు రాదు, అది దాని విశేష బలము చేత మనుషులను తప్పింపజాలదు.
అది చూసారండి, ఎంత అద్భుతమైనటువంటి మాటలు. ఈ మాటలు మనము తెలుసుకోవలసిన అవసరం మనకుంది. ఎందుకు అంటే డబ్బున్న వాళ్ళు డబ్బు మీద ఆధారపడతారు, నాకేంటి అని. ఉద్యోగం ఉన్న వాళ్ళు నాది నా చాలా పెద్ద ఉద్యోగం అని ఉద్యోగం మీద ఆధారపడుతుంటారు. కానీ జీవిత యాత్రలో అనేక పరిస్థితుల్లో ఓటమి పాలైపోతూ ఉంటారు. వాళ్ళు ఏదో సాధించాలనుకుంటారు, కానీ ఏది సాధించలేరు. ఏదైనా సాధించాలి, మనం విజయం పొందుకోవాలి, మనము దాన్ని మరి అధిగమించి మనం ముందుకు వెళ్ళాలి అని అంటే కేవలము దేవుని ద్వారా మాత్రమే, దేవుని యొక్క సహాయముతో మాత్రమే. అంతేగాని మరి ఏ గుర్రాల ద్వారా కానివ్వండి, లేకపోతే మరి ఏ విధమైనటువంటి సహాయం ద్వారా కానివ్వండి, మనం ఎలాంటి జయాన్ని కూడా పొందుకోలేము. కాబట్టి మరి కీర్తనాకారుడు ఇంత చక్కని విషయాలు ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఏ రాజును సేనా బలము చేత రక్షింపబడడు, ఏ వీరుడును అధిక బలము చేత తప్పించుకొనడు. రక్షించుటకు గుర్రము అక్కరకు రాదు, అది దాని విశేష బలము చేత మనుష్యులను తప్పింపజాలదు. కాబట్టి ఈ లోక సంబంధమైనటువంటిది ఏది కూడా ఏ పరిస్థితి నుంచి కూడా నిన్ను తప్పించలేదు. ఒక కార్యము జరుగుట మనము చూడాలి అని అంటే దేవుడే అది చేయాలి. దేవుడు చేయడానికి మనము ఆయన మీద విశ్వాసం ఉంచాలి, ఆయన వైపు మనం చూడాలి, ఆయనను మనం ఆశ్రయించాలి. అప్పుడు ఆ గొప్ప కార్యాన్ని మనం చూస్తాం. అంతేకాదు, మన దేవుడు సర్వాధికారి, సర్వశక్తిమంతుడైన దేవుడు, అన్నింటి మీద అధికారము కలిగినటువంటి దేవుడు. కాలము సమయం ఆయన చేతిలో ఉన్నది. కాబట్టి ప్రతి విషయంలో కూడా ఈ మనిషి, ఈ మట్టి మనిషి ఎవరి మీద ఆధారపడాలి ఒక జయము పొందుకోవడానికి, ఒక పరిస్థితిని అధిగమించడానికి అనేటటువంటిది మరి తెలుసుకున్నప్పుడు, దేవా నీ వలననే, దేవా విజయము దయచేవాడవు నీవే, నాకున్నటువంటిది ఏది కూడా నా పరిస్థితులకు నాకు అక్కరకు రాదు నాయన, నేనే మాత్రపు వాడిని, నేనే పాటి వాడిని నా తండ్రి అని చెప్పి ఏ మనిషి అయితే తన యొక్క పరిస్థితి తను గుర్తించుకుని దేవుని మీద ఆధారపడతాడో ఆ ఆ యొక్క వ్యక్తి తన యొక్క జీవితంలో గొప్ప కార్యాలను చూడగలడు. చూడండి, కీర్తనల గ్రంథము ఇరవయవ కీర్తన మనం చూసినట్లయితే, కీర్తనల గ్రంథము ఇరవయవ కీర్తన ఏడవ వచనం, కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. Praise the Lord, hallelujah. మన జీవితంలో ఏ గొప్ప కార్యం జరగాలన్నా కూడా యేసు నామములో, దేవుని యొక్క నామములో మన యొక్క జీవితంలో కార్యము జరుగుతుంది. ఆ కార్యము ద్వారా మనము సంతోషించగలము. అంతేకాదు, మరి ఆ యొక్క పరిస్థితులలో మనము జయాన్ని పొందుకోగలము అనేటటువంటి విశ్వాసములో మనము కొనసాగవలసిన వారమై ఉన్నాం. కాబట్టి ఇవి ఎంత చక్కని విషయాలండి. ఏ రాజు కూడా తన యొక్క సేనా బలము చేత జయము పొందుకోలేడు. అంతేకాదు, ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులు వారికి ఉన్నటువంటి గుర్రములను బట్టి, వారి యొక్క రథములను బట్టి వాళ్ళు అతిశయ వాళ్ళు అతిశయిస్తారు. మరి గుర్రాలు రథాలు ఏంటండి? మనకున్న ఆస్తిపాస్తులు, మనకున్నటువంటి మరి ఉద్యోగాలు, మనకున్నటువంటి ఇదిగో మరి బంధుబలమని, లేకపోతే ధనబలమని, లేకపోతే ఇంకా ఆ బలం ఈ బలం అని చూస్తూ ఉంటారు. ఏ బలం కూడా మనకు పనికిరాదు. మన యొక్క జీవితాలలో జయము విజయము దయచేసేది కేవలము దేవుడు మాత్రమే. దేవుని బిడ్డలారా, ఈ సత్యాన్ని మనము ఎరిగినప్పుడు మనము ఏం చేస్తాము అంటే కేవలము దేవుని మీద మనము ఆధారపడతాం. దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం ఏమనంటే, మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము. హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా మనకు జయం అనుగ్రహించుచున్న దేవునికి ఆ మరి ఆ దేవుడు మన యొక్క జీవితాలలో ఎలాంటి ఏ విధంగా జయము అనుగ్రహిస్తాడు అని అంటే యేసుక్రీస్తు వారి యొక్క నామంలో, యేసు ప్రభు వారి ద్వారా మన యొక్క జీవితాలలో మరి గొప్ప విజయాన్ని ఆయన అనుగ్రహించేటటువంటి దేవుడై ఉన్నాడు. కాబట్టి జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము. జయము అనుగ్రహించు వారు ఎవరు అంటే కేవలము దేవుడే. హల్లెలూయా. కేవలము దేవుడే. ఈ సత్యాన్ని మనం మర్చిపోకూడదు. ఈ సత్యాన్ని మనం మర్చిపోతే ఈ లోక సంబంధమైన వాటి మీద మనం ఆధారపడతాం. ఈ లోక సంబంధమైన వాటిని పట్టుకుని మరి అలా వ్రేలాడుతూ ఉంటామన్నమాట. అలా మరి వ్రేలాడినంతసేపు కూడా దేని మీద జయాన్ని మనం పొందుకోలేము. ఈ సత్యాలు ఎరిగినప్పుడు దేవుని మీద ఆధారపడతాం, దేవుని వైపు చూస్తాం, దేవుణ్ణి ఆశ్రయిస్తాం. నా దేవా నీవు తప్ప నాకెవరున్నారు ఈ లోకంలో అని చెప్పి దేవుని యొక్క సన్నిధిని మనము కోరుకుంటూ మనం ముందుకు వెళ్తాం. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఈ యొక్క సత్యాలను తెలియచేస్తూ ఉన్నాడు. ఈ చక్కని వాక్య భాగములను ఆయన మన ముందుకు తీసుకుని వస్తున్నాడు. మరి లోకస్తులు గనక రథాలను బట్టి, గుర్రాలను బట్టి, అంటే వారి ఉద్యోగాలను బట్టి, వారి ఆస్తిపాస్తులను బట్టి వారు ఆశ్రయించి వాళ్ళు ఎలా మరి తమ స్వశక్తి మీద ఆధారపడుతూ ఉంటారో అలా చేసినంత కాలం కూడా నీ జీవితంలో జయాన్ని నీవు పొందుకోలేవు. కాబట్టి ప్రియా దేవుని బిడ్డ, నీవు నీ జీవితంలో జయము పొందుకోవాలి అని అంటే, పరిస్థితులను నువ్వు దాటుకొని నీవు ముందుకు వెళ్ళాలి అనంటే నీవు దేవుణ్ణి ఆశ్రయించాలి. అందుకే యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనము రాజులను నమ్ముకొనుట కంటే, మరి మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను నమ్ముకొనుట మేలు, యెహోవాను ఆశ్రయించుట మేలు అనేటటువంటి వాక్యమును నిరంతరము కూడా మన యొక్క పరిస్థితులలో మనము జ్ఞాపకం ఉంచుకున్నప్పుడు ఆ వాక్యము మనలను దేవుని మీద ఆధారపడటానికి సహాయం చేస్తుంది. కాబట్టి మనము దేవుని మీద ఆధారపడినప్పుడు నిశ్చయముగా మన దేవుడు మనకు విజయము అనుగ్రహించేటటువంటి దేవుడు అయి ఉన్నాడు. మన యొక్క పితరుల జీవితాల్లో కూడా మనం చూస్తాం, నిజముగా వారు దేవుని ఆశ్రయించినప్పుడు వారు ఎన్నో విధాలుగా అద్భుతముగా మరి జయాలు పొందుకుంటూ ముందుకు వెళ్ళారు. మనము కీర్తనల గ్రంథము నూట నలభై నాలుగవ కీర్తన రెండవ వచనంలో చూస్తే, ఆయన నాకు కృపానిధి, నా కోట, నా దుర్గము, నన్ను తప్పించువాడు, నా కేడము, నేను ఆశ్రయించువాడు, ఆయన నా జనులను నాకు లోబరుచువాడై ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. మరి కీర్తనాకారుడైనటువంటి దావీదు ఈ యొక్క నూట నలభై నాలుగవ కీర్తనలో పలికినటువంటి చక్కని మాట. కాబట్టి ఇవన్నీ కూడా అండి, ఆయన రాజయ్యుండి కూడా ఆయన నా నా దేవుడే నాకు కృపానిధి, నా దేవుడే నాకు నా కోట, నా దుర్గము, నన్ను తప్పించువాడు అని చెప్పి ఏమంటున్నాడంటే, ఆ దేవుడే నా జనులను నాకు లోబరుచువాడు. Praise the lord, హల్లెలూయా. పరిస్థితులను నీకు లోబరిచేది దేవుడు. ఈ సత్యాలను మనం మరవకూడదు. మర్చిపోతే చాలా ఓటమి మన యొక్క జీవితాల్లో చూడవలసి వస్తుంది. నా జనులను నాకు లోపరచువాడై ఉన్నాడు. అదేవిధంగా ఏ ఏ పరిస్థితులైతే నీకు వ్యతిరేకంగా ఉన్నాయో, ఏ పరిస్థితులైతే నీకు వ్యతిరేకంగా వస్తున్నాయో అవి నీకు లోబడాలి అని అంటే దేవుడే లోపరచాలి. మన సొంత జ్ఞానం చొప్పున, స్వంత తలంపుల చొప్పున దేనిని లోబర్చుకోలేం మనం. కాబట్టి ఈ యొక్క అనుభవపూర్వకంగా కీర్తనాకారుడైనటువంటి దావీదు రాసినటువంటి చక్కని మాటలు, నా కేడము నీవే, నా దేవుడవు నీవే, నేను ఆశ్రయించువాడవు నీవే, నా జనులను నాకు లోపర్చువాడవు నీవే. మరలా ఇంకా మనము కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ కీర్తన రెండవ వచనంలో కూడా మనం చూసినట్లయితే, పద్దెనిమిదవ కీర్తన రెండవ వచనం, యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించిన నా దుర్గము. Praise the lord. కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించెను. నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించెను అంటే నాకు జయము దయచేసెను. కీర్తనీయుడైన యెహోవాకు మొరపెట్టగా. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవునికి మొరపెట్టినప్పుడు, దేవునిని ఆశ్రయించినప్పుడు, దేవుని వైపు చూ చూచినప్పుడు, ఆయనకు ఆయనకు ప్రార్థన చేసినప్పుడు ఆ దేవుడు మన యొక్క ప్రతి పరిస్థితి నుండి కూడా ఆయన మనల్ని తప్పించేటటువంటి దేవుడు. ఈరోజు ఒక్కసారి ఆలోచించుకోండి, దేవుడు మరి ఇలా మాట్లాడుతూ ఉన్నాడు. నీ ఇంటిలో పరిస్థితులు, ప్రైజ్ the lord, నీ ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి, నీ మార్గంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఏ పరిస్థితులను బట్టి నువ్వు సతమతమైపోతూ ఉన్నావు, ఏ పరిస్థితుల మీద ఇంకా నీకు జయం రాలేదని మరి తలక్రిందులైపోతా ఉన్నావు. ఒక్కసారి ఆలోచించుకో. ఎందుకంటే దేవుడు మనతో మాట్లాడే దేవుడు. దేవుని వాక్యము మనతో మాట్లాడేటటువంటి వాక్యము, జీవము కలిగినటువంటి వాక్యము, మనలను లేవనెత్తి ధైర్యముతో నిలబెట్టి ఆయన సిద్ధపరిచినటువంటి ఆ జయము మన యొక్క జీవితాలలో ఇవ్వాలని దేవుని యొక్క ఉద్దేశం అయి ఉన్నది. కాబట్టే ఈ యొక్క దావీదు యొక్క అనుభవాలు, జీవితంలో ఆయన ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు, తను ఎలా జయం పొందుకున్నాడు అనేటటువంటి పరిస్థితులు, అవన్నీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి యెహోవా నా బలమా అని చెప్తున్నాడు. నా దుర్గము, నా శైలము, నా కోట, నా కొండ, నేను దాగుకునేటటువంటి స్థలము, నేనేమై ఉన్నానయ్యా, నా పరిస్థితి ఏంటయ్యా, మనిషినయ్యా నేను అని చెప్పి ఆ విధంగా దేవుణ్ణి ఆశ్రయించినటువంటి పరిస్థితులన్నీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనకు జ్ఞాపకానికి తీసుకుని వస్తున్నాడు. కాబట్టి ఈ విధంగా ఈ ఈ ఈ యొక్క వాక్య భాగాలన్నింటినీ కూడా మనం చూస్తే చాలా సంతోషం కలుగుతుంది. కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ కీర్తన ఇరవై తొమ్మిదవ వచనంలో కూడా చక్కని మాట ఉంది. ఇరవై తొమ్మిదవ వచనం, నీ సహాయము వలన నేను సైన్యమును జయింతును. హల్లెలూయా. నా దేవుని సహాయము వలన ప్రాకారమును దాటుదును, జయింతును, దాటును. చూసారండి, ఎవరి సహాయము, ఎవరి బలము, ఎవరి నడిపింపు, ఎవరి ఆలోచన? ఒక్కసారి ఆలోచించండి. కేవలము దేవుడు, నా దేవుడు, నా సహాయము, నా శక్తి, నా బలము ఆయనే. కాబట్టి దేవా, నీ సహాయము వలన నేను సైన్యాన్ని జయిస్తానయ్యా. Praise the lord. నీ సహాయము వలన ఎన్ని పరిస్థితులు వచ్చినా నేను జయిస్తానయ్యా. నీ సహాయము వలన నేను ప్రాకారములను దాటుతానయ్యా. Praise the lord. చాలా అద్భుతమైనటువంటి మాటలు. దేవుని యొక్క బిడ్డలారా, నువ్వు కృంగిపోవలసిన అవసరం లేదు. నువ్వు ఎప్పుడైతే ఆయన ఆశ్రయిస్తావో, ఎప్పుడైతే ఆయన బలమును నువ్వు ఆశ్రయిస్తావో, ఆయన శక్తిని ఆశ్రయిస్తావో, ఆయన యొక్క కార్యములను నువ్వు గుర్తు తెచ్చుకుంటావో, అప్పుడు నువ్వు ధైర్యంగా ఉంటావు. నా దేవుని వలన, నా దేవుని బలముతో, నా దేవుని జ్ఞానముతో, నా దేవుని సహాయముతో అని చెప్పి. కాబట్టి మరి యొక్క సమయంలో దేవుడు గుర్తు చేసిన ఈ వాక్య భాగాలన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోండి, చదవండి. ఎలాంటి పరిస్థితుల్లో మీరున్నారో, మరి ఎన్నిసార్లు ఓటమి పాలయ్యారో మీ యొక్క జ్ఞానం మీద మీరు ఆధారపడి ఈ ఈ రోజైతే దేవుడు మాట్లాడుతున్నాడు, నీకు విజయము దయచేయవాడు ఆయనే. ఆ దేవుడే నీకు విజయం దయచేసేది. ఎందుకు అననంటే ఆయన విజయశీలుడు. Praise the lord.
కాబట్టి మరి ఈ విధముగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు జ్ఞాపకమునకు తీసుకుని వస్తున్నటువంటి ఈ యొక్క వాక్య భాగాలన్నీ కూడా మనం చదువుకుంటూ ఉంటే, వాటిని మరలా మరలా మనము మరి మనం పలుక్కుంటూ ఉంటే మనలో విశ్వాసం పెరుగుతుంది. తద్వారా మనం దేవుని మీద ఆధారపడతాము. దేవుని ద్వారా గొప్ప జయములు మన యొక్క జీవితంలో మనము పొందుకోగలం ఖచ్చితంగా. మరి దావీదు యొక్క జీవితంలో చూసినప్పుడు మరి ఆ యవనస్తుడిగా ఉన్నప్పుడే అద్భుతమైనటువంటి విజయాలు అతడు చూశాడు. యవనస్తుడిగా ఉన్నప్పుడే చూడండి, మరి ఆ చిన్నవాడిగా ఉన్నప్పుడు గొర్రెలను కాస్తూ ఉంటుండగా ఆ ఎలుగుబంటి వచ్చింది, అదేవిధంగా సింహం వచ్చింది. వచ్చినప్పుడు మరి ఏం చేశాడు? ఒక్క దెబ్బతో వాడిని చంపేసేశాడు. ఎవరి సహాయంతోటి? దేవుని యొక్క సహాయముతోటి. Praise the lord, హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం. ఏ సింహంతోనైనా తలబడితే ఏ మనిషి అయినా బ్రతుకుతాడండి? ఏ మనిషి అయినా బ్రతకగలడా సింహంతో తలబడి? మరి తను బ్రతికాడు అంటే జయమును పొందుకున్నాడు. ఒక సింహం మీద జయాన్ని పొందుకున్నాడు, ఒక ఎలుగుబంటి మీద జయాన్ని పొందుకున్నాడు. ఎవరి సహాయంతో? దేవుని సహాయముతో. తను దేవుని స్తుతిస్తూ ప్రార్థిస్తూ దేవుని బిడ్డగా దేవుని సహాయంతో బ్రతుకుతున్నాడు చిన్నప్పటి నుంచి కూడా. అదేవిధంగా మన జీవిత యాత్రలో ఎప్పుడు ఎలాంటి పరిస్థితులు వస్తాయో మనకు తెలియవండి, తెలియవు. కానీ ఏ పరిస్థితి వచ్చినా కూడా మనము జయిస్తాము. హల్లెలూయా. మనము జయిస్తాం, ఆ విజయాన్ని మనం పొందుకుంటాం. ఎలా అంటే మన దేవుని వలన, ఆ దేవుని వలన జయాన్ని మనం పొందుకుంటాం. ఆ సింహాన్ని మరి చీల్చేశాడు, చంపేశాడు, ఎలుగుబంటిని కూడా అదేగా చేశాడు. ఎంత అద్భుతమైనటువంటి కార్యాలు కదా. కథలు చెప్పుకోవచ్చు, స్టోరీలు చెప్పుకోవచ్చు, కానీ ఇది స్టోరీ కాదు, ఇది ఒక కథ కాదు, ఇది జరిగినటువంటి విషయం. అలాగే మరి ఇంకా మనం చూసినట్లయితే ఫస్ట్ శామ్యుల్ మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము పదిహేడవ అధ్యాయము నలభై ఐదవ వచనంలో చూస్తే, దావీదు నీవు కత్తియు ఈటయు బల్లెమును ధరించుకొని నా మీదికి వచ్చుచున్నావు, అయితే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలీల సైన్యములకు అధిపతియగు యెహోవా పేరట నేను నీ మీదికి వచ్చుచున్నాను. ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును, నేను నిన్ను చంపి నీ తల తెగవేతును. ఇశ్రాయేలీలలో దేవుడున్నాడని లోక నివాసులందరూ చెప్ తెలుసుకొనున్నట్లు నేను ఈ దినమున ఫిలిష్తీయుల యొక్క కళేబరములను ఆకాశ పక్షులకును భూమృగములకును ఇత్తును. అప్పుడు యెహోవా కత్తి చేతను ఈటి చేతను రక్షించువాడు కాడని ఈ దండు వారందరూ తెలుసుకుందరు. యుద్ధము యెహోవాదే. Praise the lord, హల్లెలూయా. ఎంత గొప్ప విజయాన్ని పొందుకున్నాడండి, ఎంత గొప్ప జయాన్ని పొందుకున్నాడు.
ఈ గొల్యాతును చూస్తే రాజైనటువంటి సౌలే ముందుకెళ్లకుండా భయపడిపోతా ఉన్నాడు. కానీ ఒక యవ్వనస్తుడైనటువంటి ఈ బిడ్డ అక్కడ నిలబడ్డాడు అంటే దేవుని యొక్క సహాయముతో, దేవుని దేవుని యొక్క సహాయముతో, దేవుడు ఇచ్చేటటువంటి బలముతో, దేవుడిచ్చిన జ్ఞానముతో, దేవుడిచ్చిన విశ్వాసముతో నిలబడ్డాడు. ఆ గొల్యాతును చంపగలిగాడు, గొప్ప జయాన్ని పొందుకున్నాడు. ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా ఆ జయమును అందించగలిగాడు. హల్లెలూయా. కాబట్టి మరి ఈ యొక్క సమయంలో దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు. దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు, ప్రోత్సాహపరుస్తున్నాడు. నీ స్వశక్తి మీద ఆధారపడొద్దు. నీకు విజయము దయచేయువాడు ఆయనే. ఆయన మీద నీ విశ్వాసం ఉంచు. అద్భుతమైనటువంటి కార్యాలను నీవు చూస్తావు, నువ్వు పొందుకొనబోతున్నావు. కాబట్టి దేవుడు ఈ చక్కని వాక్య భాగాలన్నీ కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. సెకండ్ క్రానికల్స్ రెండవ దినవృత్తాంతముల గ్రంథము పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో అధ్యాయము పదకొండవ వచనంలో చూస్తే, ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా, విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు. మా దేవా యెహోవా, మాకు సహాయము చేయము. నిన్నే నమ్ముకొని ఉన్నాము. నీ నామమును బట్టియే ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము. యెహోవా, నీవే మా దేవుడవు, నరమాత్రులను నీపైని జయమందనీయకుము అని ప్రార్థింపగా దేవుడు అద్భుతమైనటువంటి విజయాన్ని వాళ్ళకి ఇచ్చి ఉన్నాడు. అంతేకాకుండా ఈ పద్నాలుగవ అధ్యాయము ఏడవ వచనంలో చూస్తే, అతడు యూదా వారికి ఇలాగ ప్రకటన చేసెను, మన దేవుడైన యెహోవాను మనం ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున మన చుట్టూ నెమ్మది కలుగ చేసి ఉన్నాడు. ఆశ్రయించి ఉన్నందున అనే మాట మనం గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా ఆశ్రయించినప్పుడు దేవుని కార్యాలను మనం చూస్తాం. దేవుని దేవుడు మన కొరకు సిద్ధపరిచిన జయాన్ని మనం చూస్తాం. దేవుడు మనకు సిద్ధపరిచినటువంటి ఆ అద్భుతమైనటువంటి కార్యాలను మనం చూస్తాం. అంతేకాదు, మనం ఆయన ఆశ్రయించినప్పుడు అనేకమైన పరిస్థితుల నుండి ఆయన మనను తప్పించేటటువంటి దేవుడు, మనలను రక్షించేటటువంటి దేవుడు, మనకు సహాయము చేసేటటువంటి దేవుడు, మనకు విజయము దయచేసేటటువంటి దేవుడు, మన యొక్క తలను ఆయన ఎత్తేటటువంటి దేవుడు. Praise the Lord, hallelujah. అవునండి, నిజంగా మన దేవుడు నమ్మదగిన దేవుడు, నమ్మకమైనటువంటి వాడు మన దేవుడు. ఆయన చెప్పిన ప్రతి మాట కూడా మన జీవితంలో ఆయన నెరవేర్చేటటువంటి దేవుడు. భయపడకము, నేను నీకు సహాయము చేసేదను.
నేను నీతో చెప్పి ఉన్నాను కదా, నేను నీకు తోడయుందును, నా నీతి అనే దక్షిణ హస్తముతో నేను నిన్ను ఆదుకొందును అని చెప్పి అనేకమైన చక్కని వాగ్దానములు ఇచ్చినటువంటి ఆ దేవుడు, ఆ దేవుని వాగ్దానముల మీద, ఆ దేవుని మీద మనము, ఆ దేవుని బలము మీద మనము ఆధారపడినప్పుడు, మనము విశ్వసించినప్పుడు అద్భుతమైన కార్యాలు మనం చూస్తాం. ఆ దేవుడు మన జీవితంలో సిద్ధపరిచినటువంటి ప్రతి జయాన్ని మనం పొందుకుంటాం. దేవుని బిడ్డలారా, ముఖ్యంగా ఈ సమయంలో యవనస్తులైనటువంటి బిడ్డలైనా కూడా ఏ ఏ పరిస్థితుల్లో మీరు ఓడిపోతున్నారు, ఏ పరిస్థితుల మీద మీరు జయాన్ని పొందలేకపోతా ఉన్నారు, వేటికి లోబడి వెళ్ళిపోయి జీవితాలు నాశనం చేసుకుంటూ ఉన్నారు, మరి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. Praise the lord. దేవుని సన్నిధి నిన్ను తాకుచూ ఉన్నది, దేవుని మాట నీ యొద్దకు వస్తూ ఉన్నది. దేవుని వైపు తిరుగు, దేవుని వైపు చూడు, దేవుణ్ణి ఆశ్రయించు. దేవుడు నీ కొరకు సిద్ధపరిచిన జయము ఆయన నీకు అనుగ్రహించేటటువంటి దేవుడై ఉన్నాడు. అదేవిధంగా ఏ వయసులో ఉన్నవారైనా కూడా ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి ఆశ్రయించుట వారికెంతో భాగ్యము. నీవు దేవుణ్ణి ఆశ్రయించిన వాడవైతే, నీవు దేవుని యందు విశ్వాసముంచిన వాడవైతే నీవు ధన్యుడవు. ఆయన తన బలము, తన శక్తి, సామర్థ్యము చొప్పున అద్భుతమైన కార్యాలు నీ జీవితంలో ఆయన చెయ్యగలడు. కాబట్టి దేవుడు నీతో సూటిగా మాట్లాడుతూ ఉంటుండగా ఈ మాటలు నీ యొక్క అంతరంగంలోనికి తీసుకుని విశ్వసించు, ఆయన వైపు తిరుగు, ఆయనను వెంబడించు, ఆయన మీద ఆధారపడు. ఆయన కొరకు కనిపెట్టుకున్న వారిలో ఎవ్వడు సిగ్గునందడు. ఆయన జయమిచ్చే దేవుడే, ఆయన నిన్ను నడిపించే దేవుడే, నిలబెట్టే దేవుడే. ఈ సమయంలో నేను మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటుండగా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకపు తండ్రి, మంచి దేవా, మీకు వందనాలు. ఎంత మంచి దేవుడవయ్యా, ఎంత చక్కని విషయాలు మీరు మా కొరకు తెలియచేసి ఉన్నారు. దాచబడిన చక్కని సత్యాలను ప్రభువా దేవా తండ్రి ప్రతి ఒక్కరికి మీరు తెలియచేసి ఉన్నారు. మా జీవితాలలో తండ్రి మేము జయం పొందుకోవాలయ్యా. తండ్రి మాకు జయం ఇచ్చే దేవుడవు నీవే. రాజులు అన్నీ కలిగి ఉన్నప్పటికీ కూడా ఆ రాజులకు విజయం దయచేసే దేవుడవు నీవే. దీనులము తండ్రి నీ పాద సన్నిధికి వచ్చి ఉంటుండగా దయగలిగిన తండ్రి వాక్యం విన్న ప్రతి ఒక్కరి జీవితంలో కూడా అద్భుత కార్యాన్ని మీరు జరిగించండి. ఏ పరిస్థితుల ద్వారా వాళ్ళు కృంగిపోయి ఉన్నారో, ఏ పరిస్థితుల ద్వారా ప్రభువా వాళ్ళు లేవలేని స్థితిలో ఉన్నారో నీవు ఎరిగిన దేవుడవయ్యా. నీ బిడ్డలు నీ తట్టు తిరుగుచూ ఉంటుండగా, నీ వైపు ప్రభా బిడ్డలు తిరుగుచూ ఉంటుండగా వారిని కనికరించండి తండ్రి. వారి జీవితాల్లో గొప్ప జయం అనుగ్రహించండి. యేసుక్రీస్తు వారి మూలముగా గొప్ప జయము వారి యొక్క జీవితాలలో అనుగ్రహించండి. గొప్ప సంతోషము వారి హృదయంలో ఇవ్వండి. సంతానము లేని వారికి సంతానం దయచేయండి. అనారోగ్యంగా ఉన్న వారిని ముట్టి స్వస్థపరచండి. కృంగిపోయిన వారిని లేవనెత్తండి. దయగలిగిన దేవా, నువ్వు ప్రేమ కలిగిన దేవుడవు. నీ గొప్ప కార్యములు తండ్రి వారి జీవితంలో జరిగించి దేవా వారి యొక్క జీవితాలలో గొప్ప విజయము పొందుకొనున్నట్లుగా నీ కృపను అనుగ్రహించుమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen. God bless you all.
జీవవాక్యము ఇది దేవుని వాక్యము, నిన్ను దర్శించును, నీతో మాట్లాడును, నిన్ను బలపరచి స్థిరపరచును.